హలో ఎవ్రీ వన్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ ఎస్టర్డే అయితే మా తమ్ముడి బర్త్డే అండి నేను షార్ట్ వీడియోలో పోస్ట్ చేశాను ఆల్రెడీ అందరూ విష్ చేశారు లైక్స్ కూడా చేశారండి అందరికీ థ్యాంక్స్ అండి థ్యాంక్ యూ సో మచ్ ఇప్పుడైతే సింపుల్గా ఇంట్లో కేక్ తెచ్చి కట్ చేపించు కట్ చేయించాలి అనేసి కేక్ తెప్పించుకున్నాను కానీ వాడికి అలాంటివైతే ఇష్టం ఉండదు కానీ కేక్ తెచ్చారు కదా ఇంక కట్ చేయాలనేసి కట్ చేశారనమాట చూడండి ఎలా చేసామో సింపుల్గానే జరుపుకున్నామండి జస్ట్ అలా జరుపుకున్నాము

ఈ విధంగా అయితే సింపుల్గా అయితే కేక్ కటింగ్ చేసి ఇలా సెలబ్రేషన్ అండి నెక్స్ట్ అయితే ఇంకా సరే ఏం తింటావా అంటే ఆమ్లెట్ అన్నాడు ఓకే ఇంకా ఆమ్లెట్ అయితే ఇలా ఈ విధంగా అయితే ఒకటి వేసించాను అంటే ఈవినింగ్ టైం వచ్చాడు ఇంటికి సో లంచ్ తినరు కదా ఆ టైంలో అనేసి జస్ట్ ఒక ఆమ్లెట్ అయితే ఈ విధంగా వేసుకున్నాం థ్యాంక్స్ ఫర్ వాచింగ్ ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రై